తుంగతుర్తి మండల కేంద్రంలో స్థానిక వాసులకు గత ప్రభుత్వం నిర్మించిన ఇండ్లకు నిర్మాణం పూర్తయిన మోక్షం మాత్రం కలగడం లేదు. ఇల్లు లేక ఇటీవలే కురిసిన భారీ వర్షాలకు ఇల్లు కూలిపోయి సరిగ్గా ఉండడానికి ఇల్లు లేక బాధపడుతున్నారు. ఒక్కో ఇంట్లో 3 కుటుంబాలు నివాసం ఉంటున్న డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం పూర్తయిన పంపిణీకి నోచుకోవడం లేదు. కట్టిన ఇండ్లలో కంప చెట్లు పెరిగి అధ్వానంగా మారాయి. ప్రజలు నోచుకోలేని ఇండ్లు పందుల నివాసం ఏర్పరచుకున్నాయి. ఇప్పటికైనా పాలకులు అధికారులు స్పందించి అర్హులైన లబ్ధిదారులకు వెంటనే మంజూరు చేయాలన్నారు.
కేసీఆర్ ప్రభుత్వం వల్ల డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు. ఇచ్చినా కానీ ఆ రోజులలో కూడా ఫలితం లేదు, ఈ రోజులలో కూడా ఫలితం లేదు. నిరుపేద అనేటువంటి పేద లెక్కనే ఉండు. కట్టిన ఇల్లు మాత్రం కట్టే తీరుగానే ఉన్నాయి. అందులో పందులు బొరుతున్నాయి, మొత్తం చెట్లు చేదారం తప్ప ప్రజలు మాత్రం ఎవరికైతే ఉపయోగపడతలేవు, పందులకు ఉపయోగపడుతున్నాయి. అవి ఈ ప్రభుత్వం కనీసం కళ్ళు తెరిచి చూస్తుందని చూస్తే వీళ్ళు కూడా అదే సేమ్ పొజిషన్లు తప్ప నిరుపేదలను నిరుపేద లెక్కనే ఉంచిర్రు. అడవి తిరిగి అడవి లెక్కనే ఉంది. కానీ మాకైతే ఇంతవరకు న్యాయం అయితే జరగలేదు. ఇక కూడా ఏం జరుగుతుందనే నమ్మకం అయితే లేదు.
అన్ని చెట్లే మొలుస్తున్నాయి, సర్పంచ్
అన్ని చెట్లు మొలుస్తున్నాయి, మా విపరీతంగా ఉంది. కానీ దయచేసి ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని కళ్ళు తెరిచి చూసి పేదలను మనుషులను మనుషుల లెక్క చూసి మాకు కొద్దిగా న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
కోరుతున్నాం.
మాకు ఇల్లు లేదు, ఏం లేదు, ఇగో ఇలా ఉంటున్నాము, కూలిపోయేటట్టుంది. గతగా ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లని ఇచ్చారు కానీ ఇంతవరకు వాటిని అప్లై చేయలేదు. ఇలాంటి కూలిపోయే ఇంట్లో మేము ఉంటున్నాం. ఇక ముందు ముందు అయితే అవి డబుల్ బెడ్రూమ్లు కూడా కూలిపోతట్టున్నాయి. ఇంకా మేము ఎలా ఉండాలి? మాకు అవన్నా అప్లై చేస్తే మేము అందులోనే ఉంటాం కదా. ఇలా ఇల్లు లేని పరిస్థితుల్లో ప్రభుత్వం మమ్మల్ని ఇలా వదిలేసి ఇలా ఉంటే మేము మా పిల్లలు ఏం కావాలి? ఇలా ఎన్నో కుటుంబాలు ఇలా ఇల్లు లేని పరిస్థితిలో ఉంటున్నారు. ప్రభుత్వం మా గురించి ఆలోచించి పట్టించుకుంటే మేము మా కుటుంబాలు ఎన్నో ఎన్నో విధాలుగా మంచిగా ఉంటామని ప్రభుత్వంని మేము కోరుకుంటున్నాము.
మాకు ఇంతవరకు గవర్నమెంట్ సొమ్ము ఏది లేదండి. మా ఇండ్లు కూలిపోయే శిథిలావస్థలో ఉన్నాయి. ఇంతవరకు గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చారు, అవి కూడా ఎవరికి ఇవ్వలేదు, పడాబడి ఉన్నాయి. ఇంతవరకు గవర్నమెంట్ మమ్మల్ని అస్సలు పట్టించుకుంటలేదు. ఒక మా ఇండ్లు చూడండి, మొత్తం టార్పలు వేసుకొని ఉన్నాం. ఒకే ఇంట్లో 3-4 కుటుంబాలు ఉంటున్నాయి. మాకు ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు మమ్మల్ని ఏది పట్టించుకుంటలేదు. మా ఇండ్లు చాలా శిథిలావస్థలో ఉన్నాయండి, పాతయి. ఇంతవరకు మాకు గవర్నమెంట్ ఏది జందుతలేదు, ఏది కూడా మాకు వచ్చే స్థితిలో లేదు.
ఏం చదువుతలే గవర్నమెంట్ సొమ్మే చదువుతలే.
ఇకనైనా ఈ ప్రభుత్వం మా అందులో దయ ఉంచి మా ఇండ్ల గురించి పట్టించుకోవాలని మనవి చేసుకుంటున్నాం.
ఈ ఎమ్మెల్యే గారికి కూడా మేము ఒకే విన్నపం చేస్తున్నాం. ఎమ్మెల్యే గారు కూడా మా ఇండ్లు చూసిండు, ఇంతవరకు కూడా ఏది కూడా మా గురించి అస్సలు పట్టించుకుంటలేడు. కట్టిస్తాం కట్టిస్తాం అంటుర్రు కానీ డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తాం అని అవి కూలిపోయే కాడికి వచ్చినాయి. అవి కూడా ఎవరికి ఇంతవరకు ఇష్యూ చేయలేదు, అవి కూలే స్థితిలో ఉన్నాయి. మాకు మాత్రం కొత్త ఇండ్లు శాంక్షన్ చేపించి ఈ ప్రభుత్వంలో మాకు ఇండ్లు కట్టియాలని మనం చేస్తున్నాం. అంతే, ఇంకెవరన్నా.
దయచేసి ఇప్పటికైనా మీ ఎవరి గవర్నమెంట్తోనే సర్వే చేయించండి. మా ఇళ్ళలోకి వచ్చి చూడండి. మీ ఒక తల్లికి నలుగురం, ఆయన నలుగురికి ఉండటానికి కూడా వీలు లేదు. ఆ గృహ ఒక్క ఇంట్లో నలుగురం పంటానికి కూడా వీలు లేదు. కానీ సరికి ఇప్పటికైనా వచ్చి చూసుకున్నాం చూస్తే అది కూడా లేదు. ఆ డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం చూస్తే ఆ డబుల్ బెడ్రూమ్ లేవు. ఇంకా ఇప్పటికి కూడా ఇల్లు పెడతాం చూస్తే ఇల్లు కూడా లేవు. మా పరిస్థితులు మా ఘోరంగా ఉన్నాయి. మమ్మల్ని చూసే నాదులు లేరు.
ఇంతకుముందు కట్టినా ఇంత
ఇంతకుముందు 15 సంవత్సరాల కింద నుంచి అట్టినే ఉంది. ఇప్పుడు వచ్చిన సంవత్సరం కూడా కావస్తూనే ఉంది, 9 నెలలు దాటుతూనే ఉంది. ఆయన వీళ్ళు కూడా మేము అంతా హామీలు ఇస్తాం, 10 6 గ్యారంటీలు ఇచ్చిన వాళ్ళు అవి కూడా లేవు, ఇవి కూడా లేవు.
వెయ్యి
ఇప్పటికైనా కళ్ళు తెరిచి చూస్తున్నాం చూస్తే మమ్మల్ని మా పరిస్థితి మా దారుణంగా ఉంది. వచ్చి ఒక్క 2 నిమిషాలు ఇక్కడ నిలబడి భరించిపోయిన నాయకులు అయితే ఎంఆర్ఓ కానీ, ఎండిఓ గారు కానీ, కార్యదర్శి గారు కానీ, సిఐ, సిఎస్ఐ ఎవరైనా సరే ఒక్క 2 నిమిషాలు మా కాలనీకి వచ్చి డబుల్ బెడ్రూమ్ల పక్కన 10 నిమిషాలు నిలబడిపోతే సార్ రాండి సార్, మీరు చూసుకోండి.
మా కాలనీకి వచ్చి బాబు చూసి
మీరు నోటితో చెప్పేది కాదు, ఖచ్చితంగా మొత్తం చూస్తున్నాం, మేము చూసి చేస్తున్నాం.
కళ్ళ అవపడదాం.
మేము ఏదో మీ మీద కావాలని కాంచి చెప్తలేము, కానీ మమ్మల్ని మాత్రం పట్టించుకున్నట్టే లేరు. గత 15 సంవత్సరాలు కూడా సేమ్ అదే పరిస్థితి ఉంది, ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది. 9 నెలలు అయింది కానీ ఇంతవరకు మార్పు అయితే ఏం కూడా జరగలేదు.
ఏం బాగుపడ్డట్టు లేదు.
10 10 లక్షలు జాబులు ఉన్న వాళ్ళకే ఇచ్చారు.
మేము పెట్టాం సార్, వచ్చిర్రు, దళిత బంధువులని పెట్టిర్రు, ఉన్నోళ్ళే తిన్నారు, డబుల్ బెడ్రూమ్ అని పెట్టిర్రు, అయ్యి అట్టినే ఉన్నాయి. గృహజ్యోతి అని పెట్టిర్రు, అయ్యి మాకు రాలేదు. ఇందిరా మిల్లు అని పెట్టిర్రు, ఏది కూడా లేదు.
ఏ రాలేదు.
ఏది ఉన్నా మేము మా పరిస్థితిలో మేమే ఉన్నాం, మా రెక్కలతో మేము చేసుకుంటున్నాం.
మా బతుకు మేము బతున్నాం.
మాకైతే ఎవరు కూడా ఏం న్యాయం చేయలేదు సార్. వచ్చి ఇప్పటికైనా మేము చెప్పే మాట అబద్ధం అయితే, నీతి నిజాయితీకున్న నాయకుడు అయితే సర్వేలో వచ్చి నిలబడి చూడండి, లైవ్లో నిలబడి చూడండి.
వచ్చి చూసుకో.
మా పరిస్థితి మేము చూపిస్తాం, మీ మీద కాంచాలని చెప్తలేము. ఈ ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, కార్యదర్శి గారు, కానీ వచ్చి చూసేటోళ్ళు అయితే ఎవరు ఉండరు.
అసలు మురికాలు చక్కగా తీతలేరు.
మేము వచ్చి కంప్లైంట్ ఇచ్చొచ్చి కూడా సంవత్సరం దాటింది. ఈ 15 మీద చూడండి, రబ్బర్ బెడ్రూమ్ లెక్క ఉన్నాయా? అవతల హాస్టల్ పిల్లలు, అందులో హాస్టల్ పిల్లల పరిస్థితి మా పరిస్థితి మేము చెప్తే మమ్మల్ని చూసేటోళ్ళు కూడా ఉంటారు. ఏమనంటే గ్రామ పంచాయతీ పోయింది, సర్పంచ్ పోయింది, మేమేం చేయం అని చెప్తారు. రాండి సార్, వచ్చి చూడండి.
ఒకరు ఎటు చూసిపోయినావాటు చింగులు లేకుండా
మా చూసినాక మా తప్పులుంటే క్షమించండి. మేమైతే ఓన్లీ నోటితో చూసింది ఓ కంటితో ఆపడేది. మా కాడికి వస్తే సార్ గౌట్ కాలే దాటగానే ముక్కులు ముడిస్తే మశాన వాడికి అక్కడ పోయినాక ముక్కులు తెరుస్తారు. పాత సిమెంట్ కాడికి వస్తే ముక్కులు ముడిస్తే మళ్ళీ గౌట్ మశాన వాడికి పోయినాక ముక్కులు తెరుస్తారు. మరి ఒక్క బాటంటే పోయి 2 నిమిషాలు భరించేటోడు ఇట్లుంటే మేము తరాలు ఎట్లా బతకాలి సార్ చెప్పండి? ఎవరిని అడగాలి, ఎవరిని అడగాలి?
నాకు ఎవరు దిక్కు.
మాకు ఎవరు దిక్కు? కార్యదర్శ, గ్రామ కార్యదర్శ, లేకుంటే ఎంఆర్ఓ, ఎండిఓ, లేకుంటే వాళ్ళ నువ్వు వార్డు మెంబర్లు రా, సర్పంచ్ ఎవరిని అడగాలి సార్ మేము?
పరిస్థితులు
వస్తారు, మేము ఉన్నామంటారు, హామీలు ఇస్తారు. రాజకీయంలో 5 ఏళ్ళ ముందు వస్తారు, హామీలు ఇస్తారు, మేము ఉన్నాం మేము ఉన్నాం అంటారు. ఓన్లీ ఓటర్లు అప్పుడు మాత్రం, ఓట్లకు వచ్చినప్పుడు మాత్రం మీద చేయేస్తారు, నిరుపేదని చూడరు, నీతిగా లేదని చూడరు, దంటేస్తారు, దగ్గరికి వస్తారు. ఇప్పుడు మా కాడికి వచ్చేటోళ్ళు లేరు. వచ్చి చూసుకోండి సార్, ఎవరు వచ్చి చూసినేవి లేదు. పోతారు, ఏమైనా హైవే రోడ్ ఒక్కటి తిరుగుతారు, రోడ్డు బాయ్ బాయ్ చెప్తారు, తప్పు చేయకుండా వెళ్ళిపోతారు.
ఇక్కడికి వచ్చి చూసేది
ఈ పేదోని పరిస్థితి ఏంది అయితే మేము పేదలం కదా సార్, వచ్చి చూడండి. మరి లేదు అదే విధంగా పైన చేద్దంటే ఆ రోడ్ల పంటే చేయండి సార్, బాధ్యత ఏం లేదు. మా డబుల్ బెడ్రూమ్ చూడండి, మా పరిస్థితి చూడండి. మా మొత్తం పందులు, మా చెట్టు చేదారం. కరువు పని పెట్టడానికి కూడా సార్ ఇక్కడ పెట్టరు, ఎక్కడెక్కడో పెడతారు కరువు పని. నీతికున్న కాడ ఈడికి తీసుకొచ్చి పెట్టండి. అదే రోడ్డు తీసుకొచ్చి కరువు పని పెట్టండి, 10 నిమిషాలు చూద్దాం. ఒక్క 10 నిమిషాలు ఎవరు వచ్చి ఎవరితో నిలబడండి చూడు. అవతల గౌట్ కాలేజ్ ఉంది, యువతల గవర్నమెంట్ హాస్టల్ ఉంది.
చేస్తారు.
మేము దళితులం కదా సార్, మాకు ఏం సార్ అంటే మేము ముక్కు మూసుకొని మేము బతున్నాం తప్ప వాటిని ఎట్ట బతురు ఇలా అనేటోళ్ళే కానీ ఆలోచించేటోడు ఒక్కడు ఉంటాడు సార్. ఓన్లీ ఎలక్షన్లప్పుడు ఆదుకొస్తాం మేము, ఎలక్షన్ దాటుతారా రామా చెప్పండి. ఒక్కొక్కరు వస్తారు, ఏమిటి చేస్తుర్రు రాజకీయాలు? ఈ ఎంఆర్ఓలు జీతాల కోసం చేస్తున్నారు సార్ వీళ్ళు కూడా. ఏం లేదు, ఏం లేదు సార్. మేము కంప్లైంట్లు ఇచ్చినాం, ఇదే ఓరుగంటి సత్యనారాయణ సార్ పెట్టుకొని కూడా కంప్లైంట్లు ఇచ్చినాం. సుభాష్ రెడ్డి వాళ్ళందరూ కూడా వచ్చి కంప్లైంట్లు ఇచ్చారు. ఆ రోజు కూడా మీరు ఎంఆర్ఓ ఆఫీసు పోయినాం, ఎండి ఆఫీసు పోయినాం, గ్రామ పంచాయతీ ఆఫీసు పోయినాం, పోలీస్ స్టేషన్ రిపోర్ట్లు కూడా ఇచ్చినాం. ఇచ్చి ఎప్పటి వరకు అయితే చూడండి, సంవత్సరం దాటింది. కానీ మా పరిస్థితి అదే విధానంగా ఉంది.
రిపోర్ట్లు అన్నీ ఉన్నాయి.
గత సంవత్సరం గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వంలో ఎట్లుందో కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా అట్లనే ఉంది, కానీ మార్పు అయితే లేదు. ఇక నన్నా తెచ్చుకుంటున్నాం, చూస్తున్నాం సార్.
అందుకోసం మిమ్మల్ని పిలిపింది
ఆయన మేము అందుకోసమే చూస్తున్నాం. దీని గురించి సార్ దయచేసి గవర్నమెంట్ గారి ఎంప్లాయర్ కానీ రాజకీయ నాయకులే కానీ దయచేసి కొద్దిగా మా మీద శవధర్మం పెట్టుకొని కొంచెం ఆలోచించి ఒక్కసారి మాకెళ్ళి వచ్చి చూస్తే అర్థమైపోద్ది సార్.
ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు కూడా పట్టించుకో.
ఎమ్మెల్యే
ప్రస్తుతానికి మెయిన్ తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్ గారు పొట్టు పొట్టు పొల్లు పొల్లు అన్నావు. ఆ పొట్టు పొట్టు పొల్లు పొల్లు ఏదో డబుల్ బెడ్రూమ్లకు చూపించునిది ఈయనే ఉంది నీ పొట్టు పొట్టు నిజ సొంతం గడ్డ తుంగతుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు మందుల సామేలన్నా తొలి కొబ్బరికాయ నీకు ఈయన కొట్టిరు, నీకు గుర్తుందో లేదో వచ్చి చూసుకో.
ఈయనే ఉందంతా.
నువ్వు లైవ్లో కూడా చూసుకో, ఇయ్యాల కూడా చూసుకో. నీకు తొలి కొబ్బరికాయ కొట్టింది డబుల్ బెడ్రూమ్ల పక్కనే, ఆ ఇయ్యాల గదర్ ఉంది కూడా డబుల్ బెడ్రూమ్ల పక్కనే, వచ్చి చూసుకోండి. ఇది నిజమా అబద్ధమా మీరు వచ్చి చూసుకోండి. అవతల గౌట్ కాలేజ్ ఉంది, ఇవతల హాస్టల్ ఉంది, గర్ల్స్ హాస్టల్ ఉంది, మధ్యలో డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. ఒక్క 2 నిమిషాలు వచ్చి భరాంచి చక్క నాలుకలు ఈతు మూతికి మాస్క్ పెట్టుకోకుండా నిలబడి మాట్లాడుకొని పోండి సార్. నమస్కారం సార్.